హలో దోస్తులు, ఇక మేమైతే ఊరికి పోయి ఇప్పుడే వచ్చినాం. ఇక నిన్న మొన్ననైతే వచ్చిరాని వంటలు వండుకొని పచ్చడో గిచ్చడో వేసుకొని మా ఆయన అయితే ఉన్నాడు. ఇక వచ్చినాక కూడా ఇప్పుడు కూర వండలేదనుకో, ఎందుకు వచ్చినవే నువ్వు, ఈ మాత్రం దానికి ఈడ్స్తే అంతే 20 ఆమడలు పోతావు అని అయితే అంటాడు. ఇక అందుకనే ఏం వండాలా ఏం వండాలా, ఇక కూరగాయలు కూడా ఏం లేవు ఇంట్లో, ఇక ఏం వండాలా అని ఆలోచించి ఆలోచించి ఇక పప్పు అయితే ఎంచుకున్నా అన్నట్టు. ఇక పప్పులో పప్పు పెసరపప్పు అయితే దబ్బున ఉడుకుతుంది, ఇక మంచిగా మనకు కూడా తొందర అయిపోతుంది, అట్లనే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి ఇక గీ పెసరపప్పు అయితే వండుతున్నా. సర్లే కనక్క, నీ మొహానికి ఏనాడైనా కూర ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసినావా అసలు అంటారేమో. అయినా వీడియోలో ఇదేం తర్వాత ఏం వేస్తున్నా అనేది మీకైతే క్లియర్గా కనిపిస్తుంది కదా దోస్తులు. ఇక మళ్ళా గదే సోది పెట్టుడు ఎందుకని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. అబ్బబ్బా ఏం కవర్ చేసినావు అక్క, సర్లే కానీ కూరలో పోపేసేది ఉందా గట్లనే తింటారా అంటారేమో. అయినా పోపేం అవసరం లేదు, ముందే జీలకర్ర ఎండుమిర్చి ఆయిల్ అవన్నీ వేసినా కాబట్టి ఇంకా పోపు అవసరం లేదు. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.